నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. ఘనంగా ఏ.బి.ఎస్ పాఠశాల వార్షికోత్సవం. పుస్తకాలతో క్షణం తీరిక లేకుండా ఉన్న విద్యార్థులు ఉల్లాసంగా గడిపారు. పుస్తకాల సంచులు మోస్తూ బండెడు కష్టాన్ని భరించిన వారు ఉపశమనం పొందారు. హోంవర్క్, ప్రాజెక్టు పనులతో అలసిపోయిన వారు సేద తీరారు. పాఠశాల వార్షికోత్సవంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. తమలో దాగి ఉన్న ప్రతిభను చూపి ఔరా అనిపించారు. జీవీఎంసీ పరిధి 85వ వార్డు పరిధి గొన్నవానిపాలెంలో ఉన్న ఏ.బి.ఎస్ ప్రైవేట్ పాఠశాలలో 18వ వార్షికోత్సవం ఆ పాఠశాల వ్యవస్థాపకులు పిఎం కొండయ్య, పాఠశాల ప్రిన్సిపల్ you Padmaja, పాఠశాల డైరెక్టర్ you Deepak ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, కార్పొరేటర్లు రౌతు శ్రీనివాస్, ఇల్లపు వరలక్ష్మి ప్రసాద్, మాజీ కార్పొరేటర్ దుల్ల లక్ష్మీరామునాయుడు, ఎంఈఓలు సాయి శైలజ, దివాకర్, టీడీపీ నాయకులు అట్టా సన్యాసి అప్పారావు, కర్రీ దశేంద్రలు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతకుముందు పాఠశాలలో గాల్లోకి బెలూన్లను ఎగురవేశారు. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. గతేడాది 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు బహుమతులను అందజేశారు. అనంతరం వారు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. క్రమశిక్షణతో విద్యను అభ్యసించి మంచి విజయాలు సాధించాలని, విద్యార్థులు బాగా చదువుకుని జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలని సూచించారు. సినిమా పాటలకు విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
కొండయ్య గారి కోసం చెప్పాలి. వారు ఈ ప్రాంతంలో సుమారు 19 సంవత్సరాల క్రితం వచ్చి ఈ స్కూల్ ఇక్కడ స్టార్ట్ చేశారు. అది దినదిన అభివృద్ధి చెంది ఇప్పుడు 19వ వార్షికోత్సవం చేసుకొస్తుంది. నిజంగా ఈ సందర్భంగా పిల్లలకి మంచి విద్య అందించాలి, సమాజానికి ఉపయోగపడేటట్టు చేయాలని ఒక మంచి ఆలోచనతో ఇక్కడ ఈ స్కూల్ నిర్మాణం చేసినందుకు వారికి నేను ప్రత్యేకంగా మన ప్రాంతం ప్రజల నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ స్కూల్ని సమర్థవంతంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నడిపిస్తున్నటువంటి మరి ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా మా దీపక్ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే ఈ స్కూల్ని ఈ ప్రాంతంలో పెట్టినందుకు ప్రోత్సహించాలి అని తల్లిదండ్రులందరికీ కూడా నేను మరొకమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రభుత్వాలు గవర్నమెంట్ స్కూల్స్ పెట్టి సుమారు ఏటా 19,000 కోట్లు గవర్నమెంట్ స్కూల్కి వెచ్చిస్తుంటారు. అప్పుడు 19,000 కోట్లు.
కానీ అనుకున్నంత రిజల్ట్స్ వస్తున్నావా లేదా అనేది కొంచెం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా మీరు చూసుకుంటే ప్రైవేట్ స్కూల్స్ బాగా చేస్తున్నాయి. ఈరోజు మాకు విద్యాశాఖ మంత్రులుగా మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు, గవర్నమెంట్ స్కూల్ ఎలాగైనా బాగా అభివృద్ధి చెందాలని, అంటే ఇలాంటి స్కూల్స్కి ధీటుగా చేయాలని. ఖచ్చితంగా ఆయన సారథ్యంలో ధీటుగా మంచిగా గవర్నమెంట్ స్కూల్స్ కూడా నడుస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయితే ఆ విషయాన్ని పక్కన పెడితే ఈరోజు సమాజానికి మంచి విద్యార్థులు అందించడంలో ప్రైవేట్ స్కూల్స్ చాలా దృష్టిలో పెట్టుకొని మంచి ఆలోచన చేస్తారు. అవి ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయి. అలాంటి కోవకి సంబంధించినటువంటి స్కూల్ ఇది ఇంకా బాగా అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా చెప్పాలి, కేవలం పిల్లలు మన స్కూల్కి పంపించేస్తే నా బాధ్యత తీరిపోతుంది అనుకోవచ్చు. పిల్లలకి స్కూల్ టీచర్స్కి ఎంత బాధ్యత ఉందో దానికన్నా ఎక్కువ బాధ్యత తల్లిదండ్రులపై ఉంటుంది. అందుకే తల్లిదండ్రులు స్కూల్కి పంపించిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు
गणनायकाय गणदैवताय अध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने।
गुरुविक्रमाय गुणितप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यदलक्षेत्रे गुरुधर्मधराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रवेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।